Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు గ్యాస్ సిలిండర్లు ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఈ ఒకటైతే చేసుకోవాలి. ఈ ఒకటి చేసుకుంటేనే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేవి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడతాయి. అయితే మీరు ఆ ఒకటి ఎలా చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలియని వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో మనకు ఉచిత గ్యాస్ సిలిండర్ మనకు ఈరోజు లాస్ట్ అండి. అయితే ఏపీలో మనకు దీపం టూ అనే పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండో విడతకు సంబంధించినటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశాన్ని అయితే జూలై ముప్పై ఒకటితో అయితే మనకు ముగియబోతుంది. అనగా మనకు ఈరోజు ముప్పై ఒకటో తేదీ కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకు ఛాన్స్ అయితే ఉంది. సో ఈ మీరు ఈ ముప్పై ఒకటో తేదీ వరకు అయితే మీరు బుక్ చేసుకోవాలి. గడువు దాటిన తర్వాత బుక్ చేసుకోవడం అయితే కుదరదని చెప్పేసి కూడా ఇప్పుడు చెప్తున్నారు. అంటే రేపు మనకు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి గడువు. సో మనకు ఈ రోజు లాస్ట్, తప్పనిసరిగా బుక్ చేసుకోండి. ఆగస్టు ఒకటవ తేదీ నుండి నవంబర్ ముప్పైవ తేదీ లోపు బుక్ చేసుకోవాలని చెప్పేసి గ్యాస్ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో లబ్ధిదారులకు ప్రభుత్వం రాయితీకి సంబంధించినటువంటి డబ్బును జమ చేస్తుంది. అటు బ్యాంకు వివరాలు సరిగ్గా లేకపోవడంతో ఎనభై ఆరు వేల మంది రాయితీ డబ్బు జమ కాలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి తప్పనిసరిగా ఈరోజు రాత్రి వరకు బుక్ చేసుకోవాలని చెప్పేసి ఆగస్టు ఒకటి నుండి నవంబర్ ముప్పైవ తేదీ లోపు మనకు ఈ మూడవ సిలిండర్కి సంబంధించి కూడా అయితే మూడవ విడతకు సంబంధించిన సిలిండరు మనం బుక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే రెండో విడతకు సంబంధించిన సిలిండర్కి సంబంధించి ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి ఈరోజు బుక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా మనకు ఎన్పిసిఐ ఉందో లేదో చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఆధార్ కార్డుతో లింకప్ చేశారా లేదా చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ప్రజెంట్ ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. సో ఇలా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు వేల మంది అకౌంట్లు సరిగా లేదని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి రాయితీ డబ్బులు ఇంకా అయితే ప్రభుత్వం అయితే వేయలేదు ఫస్ట్ విడతకు సంబంధించి. అయితే తప్పనిసరిగా ఈ అకౌంట్లు చెక్ చేసుకోండి, అకౌంట్ చెక్ చేసుకోండి. ఏదైనా రిమార్క్స్ ఉంటే కరెక్షన్ చేసుకోండి. రిమార్క్స్ ఉన్న కరెక్షన్ చేసుకుంటే కనుక మీ డబ్బులు ఏదైతే ఉన్నాయో సిలిండర్ డబ్బులు తొమ్మిది వందల యాభై రూపాయలు కానివచ్చు, తొమ్మిది వందల ఎనభై రూపాయలు కానివచ్చు, ఎంతైతే అమౌంట్ ఉందో అంత అమౌంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా పడుతుంది. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇచ్చాను. సో ఆ లింక్ పైన క్లిక్ చేస్తే కనుక మీరు మీ ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో, కొంతమంది హెచ్పీ సిలిండర్, కొంతమంది ఇండియన్, కొంతమంది భారత్, సో ఈ విధంగా different type of companies cylinder use చేస్తారు కాబట్టి సో మీరు ఏదైతే కంపెనీ యూస్ చేస్తున్నారో ఆ కంపెనీకి సంబంధించి అక్కడ క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే కనుక దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి క్యాప్చా అనేది మీరు ఎంటర్ చేస్తే కనుక మీకు ఈకేవైసీ అనేది అయిపోతుంది. సో ఇది ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.